హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Pramila. Welcome to my channel కువైట్లో తెలుగు బ్లాగ్స్. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నదంటే, ఎందుకంటే హ్యాపీగా ఉన్నదంటే రంజాను ఉగాది పండగ రెండు ఒకేసారి కలిసి వచ్చినాయన్నమాట. నేను ఊరికే చిన్నప్పుడు అందరికి చెప్పుకుంటా అంటే ఏమని అంటే, మా చుట్టుపక్కల మా సరౌండింగ్లో అందరూ ముస్లిమ్సే అండి, అందరూ ముస్లిమ్సే. మా ఒక్కరిల్లు మాత్రమే తెలుగు వాళ్ళు ఉండేది అనమాట. మరి మిగతా వాళ్ళందరూ ముస్లిమ్సే. నే నేను అందరినీ చిన్నమ్మ పెద్దమ్మ అని అట్లా అలా పిలిచేదాన్ని అనమాట. అన్న వదినలు అందరూ వాళ్ళే నా వాళ్ళు అన్నట్లు మేమందరం అట్లే కలిసిపోయి ఉన్నాం అనమాట. అందరిలలో కూడా వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే రిసీవ్ చేసుకున్నారు. అప్పుడు నేను చిన్నప్పుడు అందరికీ ఊరికే చెప్పేదాన్ని, హిందూ ముస్లిం బాయ్ బాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేదాన్ని అనమాట. ఇప్పుడు నిజంగానే ఈ సంవత్సరము నిరూపించేసినాడు దేవుడు, రెండు ఒకేసారి తెచ్చి అందరూ ఒకటే, మనుషులందరూ ఒకటే, ఉగాది రంజాను అన్నీ ఒకటే, అందరూ మనుషులే అన్నట్లు నాకు చాలా హ్యాపీగా ఉన్నదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరికీ హ్యాపీ రంజాన్, హ్యాపీ ఉగాది అనమాట. ముస్లిమ్స్ అందరికీ హ్యాపీ రంజాన్, తెలుగు వాళ్ళందరికీ హ్యాపీ ఉగాది అనమాట. అందరూ ఒకటే, ముస్లిమ్స్ అయినా తెలుగు అయినా అందరూ ఒకటే, అందరము మనుషులమే. కానీ ఈ మధ్య బాగా కలిసిపోతున్నారు, అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ముందులాగా అయితే అంత భేదం ఏం చూపించట్లేదు, బాగా కలిసిపోతున్నారు, బాగున్నారండి. అందరికీ హ్యాపీ రంజాన్ అండి. మళ్ళీ ఇంకోసారి సబ్కు భీ సబ్కు హ్యాపీ రంజాన్, ఆప్ సబ్కు భీ హ్యాపీ రంజాన్. అందరికీ హ్యాపీ ఉగాది అండి. మన వాళ్ళందరికీ, మా బంధువులకి, నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు ఎంతమంది చూడలేదు తెలియదు, చూసే వాళ్ళు చూస్తున్నారు, చూసినప్పుడు అందరికీ హ్యాపీ ఉగాది. అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి. ఈ పువ్వుల్లాగా తెల్లటి మనసులు పెట్టుకోండి, ఈ పువ్వుల్లాగా తెల్లటి మనసు పెట్టుకోండి. అందరము ఒకటే, అందరము మనుషులమే, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మన ఫ్యామిలీ ఉండాలి అని కోరుకుందాము. ఈ పువ్వులాగా తెల్లటి మనసు పెట్టుకొని అందరం బాగుండాలి, అందరూ ఒకటే, ఎవ్వరు ఏం భేదం లేదు. ఈ కోయట్లో అయితే కానీ ఎవ్వరు ఏం భేదాలు చూపించుకోరండి. కోయట్ వాళ్ళు ముస్లిమ్సే, అందరూ ముస్లిమ్సే, అందరినీ రిసీవ్ చేసుకుంటారు, అందరినీ బాగా చూసుకుంటారు. వాళ్ళు తినే ఫుడ్డే అందరికీ పెడతారు, వాళ్ళు భేదం అనేది చూపించరు. అలా మనం కూడా అలా ఉండాలన్నమాట కోయటోళ్ళలాగా. కోయటోళ్ళలో ఇంత మంచి గుణం ఉంటుందండి. వీళ్ళు తెలుగోళ్ళు, వీళ్ళు హిందువులు, వీళ్ళు ముస్లిమ్స్, నువ్వు కింద కూర్చో, నువ్వు సోఫాలో కూర్చో, మీరు లేకపోతే వాళ్ళు తినే ఫుడ్ వేరే ఫుడ్ పెట్టేది, అలాంటివన్నీ ఏం ఉండవు కోయటోళ్ళ దగ్గర. మనం అందరం కూడా అలాగే మారిపోవాలా, అందరూ మనుషులు, ఎదుటి మనిషి, ఆడ మనిషి మగ మనిషి, ఈ రెండు తప్ప ఇంకేం ఉండకూడదు. ఆడ మగ ఈ రెండు తప్ప ఇంకేమి కులాలు మతాలు అట్లాంటివన్నీ ఏం ఉండకూడదు అని ఈ సంవత్సరం నిజంగానే దేవుణ్ణి ప్రార్థిస్తాను అన్నమాట. నేను అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలా, అందరూ బాగుండాలా, అందరిలో మనం కూడా ఉండాలా, మన ఫ్యామిలీ కూడా ఉండాలా. తర్వాత నేను చెప్పేది ఏంటంటే, ఈ ఈ పువ్వుల్లాగా మనము మనసులు తెల్లగా పెట్టుకొని ఉంటే మనం ప్రశాంతంగా ఉండగలుగుతామండి. నిజంగానే పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటోళ్ళు ఏం చేస్తున్నారు, అవన్నీ ఏం ఆలోచించద్దండి. ఇన్ని రోజులు ఉన్నా ఒకవేళ ఈ సంవత్సరం, ఇది మనకు కొత్త సంవత్సరం, ఫస్ట్ జనవరి ఫస్ట్ కాదు మనకు స్టార్ట్ అయ్యేది, ఈ కొత్త సంవత్సరమే మనకు ఉగాది రోజే మనకు స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుండి అన్నీ వదిలేసేయండి. వదిలేసి మనం బాగున్నాము, పక్కన వాళ్ళు బాగున్నా కూడా మనం చూసి ఆనందిద్దాము, వాళ్ళలాగా మనం కూడా ఉందాము అని ఆలోచిద్దాం. వాళ్ళు ఏమి ఇలా ఉండారు అలా ఉండారని వాళ్ళని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటివన్నీ మైండ్లో పెట్టుకోండి, ప్రశాంతంగా ఉండగలుగుతాము. హ్యాపీగా తినండి, పిల్లలతో గడపండి, బాగుండండి, అందరూ ప్రశాంతమైన జీవితం జీవించండి. అందరూ బాగుండాలని ఈ సంవత్సరం దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. కష్టాలు సుఖాలు అనేటివి కామను, కష్టము వస్తుంది, సుఖము వస్తుంది అందరికీ, ప్రతి ఒక్కరికి. నేనే కష్టాలు పడినాను, నువ్వే కష్టాలు పడినావు అనుకునేదానికి ఏం లేదు. దేవుడు మానవ జన్మ ఇచ్చిన తర్వాత అందరికీ కష్టం వస్తుంది, సుఖం కూడా వస్తుంది. అవన్నీ ఎదుర్కొండే శక్తి దేవుడు మనందరికీ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి. కష్టం రాని సుఖం రాని ప్రాబ్లం ఏం లేదు. వాటిని ఎదుర్కొండే ధైర్యము, గుండెల నిండా ధైర్యము, శక్తిని ఇవ్వాలని చెప్పి, జ్ఞా జ్ఞానం ఇవ్వాలని చెప్పి మనుషులకి నేను కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వెనకడుగు వేయకూడదు, కష్టం వచ్చిందని వెనకడుగు వేయకూడదు, సుఖం వచ్చిందని ఆనందపడిపోకూడదు. ఆ కాసేపటికి సుఖం కొన్ని రోజులు, కష్టం కొన్ని రోజులు అనమాట. అందరూ బాగుండాలా, అందరిలో నేను నా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటాను. ఫస్ట్ టైం ఈ మాట, ఈ వర్డ్ వాడుతున్నాను అనమాట నేను. ఈ సంవత్సరం నుండి ఇదే వాడతాను. అందరూ బాగుండాలి ఫస్ట్, అందరిలో నేను బాగుండాలా, నా పిల్లలు నా కుటుంబం బాగుండాలని కోరుకుంటున్నాను దేవుణ్ణి. మీరు కూడా సుఖంగా సంతోషంగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి మరొకసారి ప్రార్థిస్తున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియో లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Once again once again happy Ramzan, happy Ugadi to all my friends. Thank you so much watching for my video. Thank you. Bye friends.